అందరికీ నమస్కారాలు. ఈ రోజున రాష్ట్ర మంత్రి, ఆయనకి ఏ శాఖ ఉందో కూడా గుర్తుందో లేదో నాకు తెలియదు, కానీ చంద్రబాబు గారి మీద, చంద్రబాబు నాయుడు గారు కష్టాల్లో ఉన్న ప్రజల కోసం, ప్రజల కష్టాలను తెలుసుకోవడానికి ఆ విధంగా అయినా సరే ప్రభుత్వం ముందుకు వస్తుందేమని చెప్పేసి బాధ ఉన్నటువంటి ప్రజల దగ్గరికి పోతే దానికి స్పందించరు మంత్రి గారు. కొడాలి నాని గారు అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు మీ సెక్యూరిటీ తీసేసి రండి అంటున్నావు. అవునా? అవునా కొడాలి నాని? సెక్యూరిటీ తీసేసి ఈ ప్రజల కోసం పనిచేస్తే నాయకుడు నీ మీద కొట్లాటకు రావాలా నాయనా? చంద్రబాబు గారు అవసరం లేదు. నీకు దమ్ముంటే నీ సెక్యూరిటీని తీసేసి రా, నేను వస్తాను, రా, నేను వస్తాను. నీకు దమ్ముంటే సమాధానం చెప్పి. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదు, ఆయన ప్రజానాయకుడు. నేను ఎన్టీ రామారావు గారి భక్తుణ్ణి, చంద్రబాబు నాయుడు గారి శిష్యుణ్ణి. అందుకే ఈ రోజున సవాలు విసురుతున్నాను, నువ్వు అన్నదానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం లేదు, నేను వస్తాను, రా చూసుకుందాం. ఏదేదో మాట్లాడుతున్నావు. పాపం మొనగాడు చంద్రబాబు నాయుడు గారినంట విజయవాడ నుంచి తొక్కుంటూ పోతాడంట. ఎక్కడి నుంచి? విజయవాడ నుంచి తొక్కుంటూ పోతావు. ఏమనుకుంటున్నావు? చంద్రబాబు నాయుడు గారు తొక్కుంటూ పోతావా? అరే యదవా, చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు పట్టుకొని బీఫామ్ తీసుకొని ఎమ్మెల్యే అయిన సంగతి మర్చిపోయావా? నువ్వు రాజకీయ వ్యభిచారి, నువ్వు కొడాలి నాని. మేమంతా ఎన్టీ రామారావు గారి భక్తులుగా, చంద్రబాబు నాయుడు గారి శిష్యులుగా ఉంటే నీలాంటి ఎదవల మాట నమ్మి గుడివాడలో నేనేదో సేవ చేస్తానని చెప్పేసా అంటే నీకు ఎమ్మెల్యే ఇచ్చిన సంగతి మర్చిపోయావా? అందుకే విజయవాడలో తొక్కుంటూ పోతావా?
చంద్రబాబు నాయుడు నువ్వు తొక్కడం కాదు, నువ్వు ఇప్పుడు మంత్రివి, నువ్వు రా ఇప్పుడు వరద ప్రాంతాలకు పోదాం, ఎవరు దొక్కుతారో చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు ధైర్యంగా వరదలు వస్తే ప్రజలంతా కష్టాల్లో ఉంటే వారి దగ్గర పోయి 3 రోజులు పర్యటించి వచ్చారు. నువ్వెక్కడా ఏం చేస్తున్నావు? ఎవరి ముడ్డిగా అడుగుతున్నావు? నీకు అంత ఇష్టం ఉండి మంత్రి పదవిని కాపాడాలనుకుంటే రోజుకు 3 సార్లు కాకపోతే 4 సార్లు జగన్ ముడ్డి కడుక్కో. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని తొక్కుంటూ పోతా ఉంటే చూస్తూ ఊరుకుంటారనుకున్నావా ప్రజలు? రా ఇప్పుడేలు తిరుపతి, నెల్లూరు ఎక్కడైతే వరద ప్రాంతాలు ఉన్నాయో ఆడికెళ్ళు. నిన్ను నువ్వు అన్నట్లే తిరుపతిలో కానీ నెల్లూరులో కానీ ఎక్కడైతే వరదలు వచ్చినాయో ఆడ తొక్కి నిన్ను ఆడవాళ్ళు అదే వరదల్లో తొక్కేస్తారని చెప్పి నీకు నేను తెలియజేస్తున్నాను. కొడాలి నాని, పిచ్చి పిచ్చి పిచ్చిగా వాకు వాకు. 2.5 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను. వ్యక్తిగతంగా నీ గురించి బాగా తెలిసిన వాడిని. ఇన్ని రోజులు కూడా ఓపిక పెట్టాం. మా నాయకుడిని నువ్వేమన్నా కూడా మేము సహించి పోనీలే రాజకీయంగా మాట్లాడుతున్నావా అనుకున్నాం. వ్యక్తిగతంగా కూడా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు, చంపుతానంటున్నావు. చంపుతావా చంద్రబాబు నాయుడు గారిని? నువ్వు చస్తావు, చావు పోతున్నావు. నేను చెప్తున్నాను, నీ గొంతుకి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతావు. నేను చెప్తున్నా, ఈరోజు నేను తిరుపతి వెంకన్న స్వామి సాక్షిగా చెప్తున్నాను, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా అయితే మాట్లాడుతున్నావో, ఏ గొంతుతో మాట్లాడుతున్నావో, నువ్వు గొంతు క్యాన్సర్ వచ్చి నువ్వే చచ్చిపోతావని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు 2003లోనే అక్టోబర్ 1వ తారీఖున చూసావు కదా, నక్సలైట్లు బాంబులు పేల్చారు. పేల్చారా? చూడలేదా? ప్రజలందరికీ తెలీదా? చంద్రబాబు నాయుడు గారిని ఆ వెంకన్న స్వామి పునర్జన్మించినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ప్రజల కోసం, రాష్ట్రం కోసం ఆయన ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పునర్జన్మించినటువంటి చంద్రబాబు నాయుడు గారిని నక్సలైట్ల ఆ విధంగా చేస్తేనే ఆయన ఈరోజు కూడా ప్రజల కోసం బతికున్నాడు. నువ్వు ఏదో నీ పదవిని కాపాడుకోవడానికి, జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు వేయించుకోవడానికి నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటే ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. చూస్తున్నావు కదా, వారి శ్రీమతి గారిని కూడా ఏ విధంగా నీ శాసనసభ్యులు, నీ పక్కన ఉండేవాళ్ళు, నీ జబర్దస్తి ఆడేవాళ్ళు ఎవరెవరు మాట్లాడారో కూడా ప్రజలంతా చూశారు. అందుకే ప్రజలంతా ఆగ్రహంతో ఉన్నారు. మీరు ఎప్పుడు ప్రజల దగ్గరకు వచ్చినా కూడా తొక్కేది మిమ్మల్నేనో.
అందుకే చూసావుగా, ముఖ్యమంత్రి పదవి ఆయన దగ్గర ఉంది. ప్రజలు 151 మందిని ఇస్తే 151 మంది కూడా ఈరోజు వరద బాధితుల దగ్గరకు పోయి వాళ్ళకి ఏం కావాలనో కూడా చెయ్యలేని ధీరస్థితిలో మీరున్నారు. ప్రజాగ్రహానికి గురవుతారని చెప్పేసి భయంతోటి ప్రతిపక్ష నాయకుడిని మానసికంగా దెబ్బతీయాలని చెప్పేసి మీ ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. ఖబర్దార్, జాగ్రత్త. మీరు మంత్రులు అయితే అయి ఉండొచ్చు, రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసి మీరు మంత్రులు అయ్యారని సంగతి గుర్తుపెట్టుకోండి. ఈరోజు రాజ్యాంగాన్ని రాసినటువంటి రోజున నాలాంటి వారితో కూడా ఈ విధంగా మాట్లాడవలసి వస్తుందంటే ప్రజలారా నన్ను క్షమించండి. ఎందుకోసం అంటే మాట్లాడకపోతే ఇలాంటి పనికి మాల ఎదవలకు పదవులు వస్తే వాళ్ళ ఇష్టానుసారం ఏదో వ్యభిచారం అని నానా రకాలుగా వాళ్ళు వ్యభిచారం చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడుతుంటే సహించలేకపోతున్నాం. నాకెంతోమంది రాష్ట్రం నుంచి ఫోన్లు చేసి ఏంటి ఈ భాష, కనీసం మంత్రి ఏదైతే శాఖలో ఉన్నాడో ఆ శాఖ మీద అవగాహన లేదు, ప్రజలకు సన్నబియ్యం ఇస్తానని చెప్పేసి ఈరోజు బియ్యం కూడా ఇవ్వకుండా కనీసం ఆ శాఖలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకునే తెలివి లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడానికే నీకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పదవి ఇచ్చినట్లు ఉన్నదని చెప్పేసి ప్రజలంతా అనుకుంటున్నారు. కొడాలి నాని, ఈ రోజున నేను మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని ఏదో నేను అది చేస్తాను ఇది చేస్తాను, ఆయన ఒక చచ్చిపోయినటువంటి ముసలోడు కుంటి గుడ్డి అని మాట్లాడుతున్నావు. ఏమిరా ఏమంటున్నారా ఎదవా, నువ్వు మంత్రి అయినా మాత్రం కుంటి గుడ్డి అంటావా? నీ తెలుసా 2016 విభిన్న ప్రతిభల చట్టం ఉంది. కుంటి గుడ్డి అని పోల్చితే నీకు 5 ఏళ్ల శిక్ష వేయాలి. అందుకే రాష్ట్రంలోని దివ్యాంగ సోదరులారా చూడండి, మనల్ని కూడా ఏ విధంగా అవమానిస్తున్నాడో ఈ పనికి మనల్ని ఎదవా. నీ గడ్డం, నువ్వు, నీ మోకం, నీ ఒక మంత్రివా? షర్టుకు గుండీలుండవు, సబ్జెక్ట్ తెలియదు, నీ దగ్గరకు వచ్చి ఐఏఎస్ వాళ్ళు 2 నిమిషాలు మాట్లాడతానికి సమాధానం చెప్పలేవు. అటువంటి వాడివి ఈ బూతులతోటి చంద్రబాబు గారిని మమ్మల్ని బాధ పెట్టాలనుకుంటే మాత్రం సహించేది లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరోసారి నేను సవాలు విసురుతున్నా, చంద్రబాబు గారితో కొట్టడానికి ఆయన పెద్ద మనిషి, ఆయన ఇలాంటి వాటికి రాడు. నేను వస్తాను, మన ఇద్దరం. నువ్వు సెక్యూరిటీ తీసిరా, నేను ఒక్కడిని వస్తాను. ఎక్కడికి రమ్మంటావా చెప్పు, గుడివాడ రమ్మంటావా, లేదంటే మా ఊరు వస్తావా? రొంపిచర్ల, నాది రొంపిచర్ల గ్రామం, నేను పుట్టిన ఊరికన్నా నువ్వనరా, లేదంటే నువ్వు టైం ఇస్తే నేను గుడివాడ వస్తా, ఆడ కొట్లాడదాం, మన ఇద్దరం కొట్లాడదాం. నువ్వు గెలుస్తావా నేను గెలుస్తావా అప్పుడు ప్రజలే చెప్తారు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని ఆ విధంగా మాట్లాడటం నేను చెప్తున్నాను, ఇంకోసారి మాట్లాడావా నేను చెప్పింది జరుగుతుంది. ఈరోజు నీ బిడ్డలు కూడా బాధపడుతున్నా తెలుసా? చదువు ఆపేసి వాళ్ళకి ఎప్పుడు వివాహాలు చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నావు. ఎందుకో తెలుసా? నీకు రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి. జగన్ గారిని వదిలిపెట్టి జగన్ రెడ్డి తండ్రి దగ్గరకు పోబోతున్నావు. అందుకోసమే నువ్వు తొందరగా వివాహాలు కూడా పిల్లలకు చేయాలని చెప్పి చూస్తున్నావు. నాని చూడు, ఆ పిల్లల భవిష్యత్తులో పోగొట్టుబాక. అమ్మా తల్లి, ఎవరైతే మా నాని గారి శ్రీమతి గారు ఉన్నారు, మీరన్నా చెప్పండి అమ్మా ఆ ఎదవకి, మా హరికృష్ణ గారికి మాకు టీలిచ్చినటువంటి ఎదవ నువ్వు మంత్రి అయినంత మాత్రం నోరు బారేసుకోబక్క. చంద్రబాబు నాయుడు గారిని ఇంకోసారి ఈ విధంగా అన్నావా, ఖబర్దార్, జాగ్రత్త. ఎట్టి పరిస్థితులు కూడా సహించేది లేదు. సెక్యూరిటీ తీసేయాలంట. సెక్యూరిటీని ఎందుకు పెట్టుకున్నావు ఈ రోజున? ఎందుకు పెట్టుకున్నావు? ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి శ్రీమతి రెడ్డి మా భువనేశ్వరి దేవతని అనుచిత వ్యాఖ్యలు చేసి భయంతో ప్రజలు, ఆడవాళ్ళు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డ ఈ రోజున కన్నీటితో బాధపడుతున్నారు. ప్రతి ఇంట్లో గృహిణి కూడా. అటువంటిది మీరు గ్రహించేసి సెక్యూరిటీ పెంచుకున్నంత మాత్రాన ప్రజలు మిమ్మల్ని వదిలిపెడతారని చెప్పి అనుకోవద్దని తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, రాష్ట్రంలోని ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను. అమ్మా, నేను ఎన్టీ రామారావు గారి భక్తుణ్ణి, 82 నుంచి పార్టీలో ఉన్నాను. ఇలాంటి ఎదవలు మాతో పాటు తిరిగినోళ్లే. తిరిగి ఈ రోజున ఈ పార్టీ వల్ల లబ్ధి పొంది వేరే పార్టీలో పోయి మా నాయకుడిని మాట్లాడుతుంటే మా రక్తం అంతా బాయిలవుతుంది. అందుకోసం ఈ రోజు నేను మాట్లాడాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఈ రోజున ఆయన ఇంత ఇంత జరుగుతున్నా కూడా ఆయన ప్రజల కోసం వెళ్ళేసి రాత్రి 3 గంటల వరకు కూడా ప్రయాణం చేసి వచ్చాడంటే ఎవరి కోసం? ప్రజల కోసం కదా. ఏంది ఈ రాష్ట్ర పరిస్థితి? ఏంది రాష్ట్రం ఈ విధంగా అయిపోతుంది? ఓ పక్కన రాజధాని లేదు, అందరూ బాధపడుతున్నారు, ఆర్థికంగా వాళ్ళకి ఆదాయం లేక రేట్లన్నీ పెరిగిపోయేసి ఎన్నో ఇబ్బందులతో పడుతున్నారు కుటుంబాలు. చూడండి, వాటికి తోడుగా ఈ వరదలు వచ్చాయని చెప్పేసి బాధపడుతుంటే చూశారుగా. తిరుపతి వెంకన్న స్వామి ఏ రోజైనా చూసావా? నీళ్ళల్లో మునిగిపోయింది. కొండల్లో నుంచి నీళ్ళు వచ్చి కూడా గర్భగుడిలోకి పోయాయంటే చూడండి, ఇది జగన్మోహన్ రెడ్డి పాదం వల్ల, ఆయన చేస్తున్నటువంటి దుర్మార్గం పనుల వల్ల వెంకటేశ్వర స్వామి ఆయనంతట ఆయనే ఆ నీటి ద్వారా శుద్ధి చేసుకున్నాడు. ఆ నీటి ద్వారా శుద్ధి చేసుకున్నాడు. అటువంటి పనులు చేస్తున్నారు ఈ రాష్ట్రంలోని హిందువులారా. ఆలోచించండి ఒక్కసారి, మీరందరూ కూడా ఆలోచించాలని చెప్పి నేను మనం చేస్తున్నాను. చివరికి గుళ్ళ పరిస్థితి కూడా ఏ విధంగా అయిపోయిందో.
ఇదే కొడాలి నాని మాట్లాడతాడు. దేవుడు ముక్కుపోతే ఏమైంది, చేయబోతే ఏమైంది, ఒళ్ళు పోతే ఏమైంది, మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్పి. అంటే దేవుళ్ళ మీద కూడా ఈ విధంగా మాట్లాడుతావా కొడాలి నాని? ఏమనుకుంటున్నావు నేను? ప్రజలు నిన్ను క్షమించరు, క్షమించరు, క్షమించరు. దయచేసి నీకు మంత్రి పదవి ఇచ్చింది, నువ్వు 2.5 సంవత్సరం అయిపోతుంది, దాన్ని కాపాడుకోవాలి, లేకుంటే కొత్త ఎమ్మెల్యేలకి పదవులు కావాలని చెప్పేసి, మంత్రి పదవి కావాలని చెప్పేసి వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. చూశారు కదా, ఆ జోగి రమేష్ అనేవాడు, రోగి రమేష్ అనేవాడు, జోగి రమేష్ కాదు రోగి రమేష్, ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వచ్చారు. అదేవిధంగా అంబటి రాంబాబు గారు అంబోతు లెక్క మాట్లాడుతున్నారు. అందుకే చూశారు కదా, సోషల్ మీడియాలో చూశాను నేను, ఆడవాళ్ళు ఆగ్రహానికి గురయ్యి ఏ విధంగా మాట్లాడుతున్నారు ఆడవాళ్ళు. చూడండమ్మా అంబటి రాంబాబు, మీ భార్య మీ పిల్లలు నిన్నే చెప్పులతో కొట్టే విధంగా ఉన్నారు. వాళ్ళే కాదు, చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా వంశీని కావచ్చు, వీళ్ళందరినీ కూడా ప్రజాగ్రహానికి గురయ్యేవాళ్ళు. అందుకోసమే వాళ్ళు మరలా ఈ ప్రభుత్వం రాదు కాబట్టి మళ్ళీ 2 సంవత్సరాలనే ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు కావాలన్న దురుద్దేశంతో వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు. జాగ్రత్త. అందుకే నేను మీకు విన్నవిస్తున్నానమ్మా, ఎవరైతే వారి భార్యలు ఉన్నారో, వాళ్ళ పిల్లలు ఉన్నారో వాళ్ళకి బుద్ధి చెప్పండి అమ్మా. మీరైనా సరే బుద్ధి చెప్పండి. ఏమి భాష వాడుతున్నారు వాళ్ళు? ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఆ రోజు ఎన్టీ రామారావు గారు కాపాడితే ఈ రోజున అదే ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెడుతున్నారు ఇతర రాష్ట్రాల ముంగట. ఏంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఈ విధంగా అయిపోయింది? చూశారు కదా ఎంత భయంకరంగా ఉందో. మన రాష్ట్రం నుంచి ఎక్కడ పోయినా కూడా రాత్రి విశాఖపట్నం నుంచి తెలంగాణకి గంజాయి పోయిందంట, లారీలు పట్టుకున్నారు. అంటే ఏంటి ఈ పరిస్థితి? ఎవరి అసమర్థత అంటే మీరే చేస్తున్నారు కదా. అందుకోసమే కదా చంద్రశేఖర్ రెడ్డి బినామీ, ముఖ్యమంత్రి గారి బినామీ డ్రగ్ వ్యాపారం చేసాడని చెప్పేసి మా వాళ్ళంటే నువ్వు అసెంబ్లీలో మా దేవత అయినటువంటి భువనేశ్వరి గారిని మీ ఇష్టానుసారం మాట్లాడటం సహిస్తారనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నారు. కొంతమంది మంత్రులు తర్వాత చెప్తున్నారు, ఏమని చెప్తున్నారు? మా వాళ్ళు మాట్లాడలేదు, మా వాళ్ళు శుద్ధపోసలు అని చెప్తున్నావు. ఏమయ్యా, మీకన్నా బుద్ధి ఉండాలి కదా ఆ మాట మాట్లాడటానికి. ప్రజలందరూ చూశారయ్యా, సోషల్ మీడియాలో వచ్చిందయ్యా. ఈరోజు ఇంతకుముందులే కాదు మాట్లాడలేదని చెప్పేసి మీరు చేసేదంతా మోసము. ఈ ప్రభుత్వం చేస్తుంది, ప్రజల్ని మోసం చేస్తుంది, మోసాల ప్రభుత్వం. ఈ అధికారాన్ని అడ్డుపెట్టుకుని వ్యాపారం చేసుకుంటున్నారు తప్ప ప్రజలకు ఒరగబెట్టింది ఏమి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అందుకే మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను, కొడాలి నాని నోరు అదుపులో పెట్టుకో.
నోరు అదుపులో పెట్టుకో. నీ ఇష్టానుసారం మాట్లాడితే ఎవ్వరు చేతులకి గాజులు వేసుకొని లేరని సంగతి తెలియజేస్తా ఉన్నాను. అంటే మా వాళ్ళు మీరు అనుకుంటున్నారు పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే మీ ఆఫీస్ మీద దాడి చేయలేదు కదా, వాళ్ళు తిడితే మమ్మల్ని వచ్చి తిట్టలేదు కదా అనుకుంటున్నారేమో. చూడు, ఎప్పుడు ఇదే విధంగా ఉండదు. ఇక్కడే తాడేపల్లిలో ముఖ్యమంత్రి గారిని ఇల్లు కట్టుకున్నాను అంటున్నాడు. మీరు ఏ విధంగా అయితే మా యొక్క ప్రజావేదికను కూల్చారో నీ ఇంటిని కూడా కూల్చే రోజు ఎంతో దూరంలో లేదు. ప్రజలే కూలుస్తారు, ప్రజలే, ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలే నీ ఇంటిని కూలుస్తారు, నిన్ను కూలుస్తారు. నీ ఈ మంత్రులు అడ్డు అదుపు లేకుండా మాట్లాడే వాళ్ళందరూ కూడా నోళ్ళు వరి పడిపోతాయని చెప్పి వెంకన్న స్వామి సాక్షిగా, ఆ విజయం బెజవాడ కనకదుర్గ సాక్షిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దేవుళ్ళారా చూడండి, ఈ రాష్ట్రానికి ఏం పట్టిందో చూడండి. వీళ్ళు అయిన తర్వాత ప్రజలు ఎన్నో ఇబ్బందులకి పడిపోతున్నారు, కానీ వీళ్ళకి ఏమి పట్టింపు లేదు. ప్రతిపక్ష నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని మానసికంగా ఏ విధంగా దెబ్బతీయాలి మీరు అనుకుంటున్నారు. ఆయన్ని మీరు మానసికంగా దెబ్బతీస్తామని చెప్పేసి లేదు, ప్రజాబలం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మా నాయకుడు చాలా బలమైన వాడు. మానసికంగా మీ 151 మంది కాదు కదా, మీలాంటి 151లో 10 మంది వచ్చినా కూడా ఏ రోజు కూడా మానసికంగా ఆయన దెబ్బతినే మనిషి కాదు. అందుకే వెంకన్న స్వామి గారు దయతోటి 2003లో అంతటి సంఘటనలో కూడా ఆయన బ్రతికి బయటపడ్డాడంటే ఆ వెంకన్న స్వామి ఈ రాష్ట్రానికి సేవ చేయించాలని చెప్పేసి ఆయన బ్రతికాడన్న సంగతి గుర్తుపెట్టుకో నాని. మరోసారి చెప్తున్నా నీకు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మా నాయకుడి జోలికి రాబాక. నీ పదవిని కాపాడుకోవాలనుకుంటే నువ్వు అనేక రకాలు నువ్వు సంపాదించిన డబ్బుల నుంచి వేల కోట్ల నుంచి ఆయనకు పడాయి, మళ్ళీ 200 కోట్లు 300 కోట్లు. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు గారిని తిడితే మాత్రం సహించేది లేదు. అందుకే రాష్ట్రంలోని అమ్మలారా అక్కలారా, భువనేశ్వరదేవిని చూశారు కదమ్మా, మీరందరూ ఏ విధంగా మాట్లాడారు, అందరూ కూడా బాధపడుతున్నారమ్మా. నేను ప్రతి గ్రామంలో ఏ మహిళ అడిగినా కూడా ఇలాంటి బుద్ధి లేని వాళ్ళు ఈ విధంగా మాట్లాడతారా అని చెప్పి అంటున్నారు. వీటన్నింటిని గ్రహించేసి ఇలాంటి వాళ్ళ మీద మా వాళ్ళు ఏదైతే వాళ్ళు చేసే అవినీతిని బయట పెడుతున్నారని చెప్పేసి నాయకుల మీద, పార్టీ వాళ్ళ మీద ఈ విధంగా దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. చూశారు కదా, నిన్ననే పాపం ఒక మైనారిటీ నాయకుడు పాపం ఏ విధంగా పడేసి కొట్టారో మీరే చూశారు. అంటే ఇలాంటి దాడులకి ఈ ప్రభుత్వం దాడులు చేపిస్తుంది కానీ ప్రజలని బాగు చేయాలని, రాష్ట్రానికి ఏం కావాలని ఆలోచన లేదు, లేదు, లేదు అని చెప్పి తెలియజేస్తూ నేను ఈ విధంగా మాట్లాడటానికి కారణం కొడాలి నాని. అరే కొడాలి నాని రా చూసుకుందాం, రొంపిచర్లు వస్తావా, గుడివాడ నన్ను రమ్మంటావా, టైం నువ్వు ఇస్తావా నన్ను ఇవ్వమంటావా, చూసుకుందాం. నమస్కారం.
Okay.